కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును రాష్ట్ర వక్ఫ్ బోర్డు వ్యతిరేకిస్తోందని ఆ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా తెలిపారు. హైదరాబాద్ నాంపల్లిలోని వక్ఫ్ బోర్డు కార్యాలయంలో మాట్లాడిన సయ్యద్ అజ్మతుల్లా కేంద్రం తెచ్చిన ఈ బిల్లును మొట్టమొదట వ్యతిరేకించింది తామేనని వెల్లడించారు. ముప్పై ఒక్క మంది ఎంపీలతో కూడిన జాయింట్ పార్లమెంటు కమిటీ ముందు ఈ నెల ఆరున తమ వివరణను సైతం తెలిపినట్లు వివరించారు. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ సహా దేశవ్యాప్తంగా ఇతర పార్టీల మద్దతు కూడగట్టి బిల్లు ఆమోదం పొందకుండా చూస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇన్ జనరల్ గా ఎక్కడైనా సవరణ అనేది సమయాన్ని అవసరాన్ని బట్టి సవరణిస్తారు. రెండోది ఏంటంటే ఎక్కడైనా ఉన్న పాత చట్టాన్ని ఇంకా బలపరుస్తూ మనము సవరణ మనం తీసుకొస్తారు. కానీ మొత్తానికి వక్ఫ్ బోర్డును ఖతం చేయడానికి ఈ బిల్ తీసుకొచ్చినట్టు మాకు అనిపించింది. కాబట్టి వాళ్లకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ తర్వాత చాలా మంది చైర్మన్ తో మెంబర్లతో మేము మాట్లాడాము. మాట్లాడితే వాళ్ళు డీటెయిల్ గా స్టడీ చేశారు. చేసి వాళ్ళు ఒకటే విషయం చెప్పారు, మేము చెప్పింది మేము సుదీర్ఘంగా మేము విన్నాము, అది మేము హండ్రెడ్ పర్సెంట్ పరిగణలోకి తీసుకుంటాము. దాంతోపాటు ఇప్పటి వరకు జే జే జేడబ్ల్యూసీలో వచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ లో one of the best representation Telangana అని వాళ్ళు చెప్పడం జరిగింది.